తెలంగాణలో 2024లో శాంతి భద్రతలు, నేరాల చిట్టాను పోలీసులు వివరించారు. ముఖ్యంగా హైదరాబాద్ సహా పరిసర కమిషనరేట్ల పరిధిలో క్రైమ్ రిపోర్టులో కీలక అంశాలు వెల్లడించారు. మూడు కమిషనరేట్ల పరిధిలో 2024లో మొత్తంగా సైబర్ నేరాలే అత్యధికంగా ఉన్నాయి. అయితే పోలీసులు వీటిని సవాల్గా స్వీకరించి పరిష్కరించారు. 2025 నేరాలను కట్టడి చేసేందుకు పోలీస్ శాఖ ప్రత్యేక చర్యలకు సిద్ధమైంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం.
ప్రతి సంవత్సరం చివరలో పోలీస్ శాఖ వార్షిక నేర గణాంక నివేదికను విడుదల చేయడం పరిపాటిగా వస్తోంది. ఈ మూడు కమిషనరేట్లలో కేసుల నమోదులో పెరుగుదల కనిపించింది. వీటిలో అత్యధికంగా సైబర్, డ్రగ్స్ కేసులే ఉన్నాయి. అలాగే సిటీలో 2024లో సంచలనం సృష్టించిన కేసులున్నాయి. అన్నీ కలిపి 2024లో మొత్తం 35,944 ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయని సిపి సివి ఆనంద్ వెల్లడించారు. దీని ప్రకారం 2023 కంటే 2024లో 45% ఎఫ్ఐఆర్ల నమోదు పెరిగింది. సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో 2024లో మొత్తం 37,600 కేసులు నమోదు చేశామని సిపి అవినాష్ మహంతి తెలిపారు. రాచకొండ సిపి పరిధిలో 2024లో మొత్తం 33,084 కేసులు నమోదయ్యాయని సుధీర్ బాబు తెలిపారు. ఈ మూడు కమిషనరేట్ల పరిధిలో సైబర్ నేరాలు, డ్రగ్స్ కేసులు ఎక్కువగా ఉన్నట్టు తేలింది. అయితే పోలీసులు వీటి కట్టడికి ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. ఇదిలా ఉంటే ఈ మూడు కమిషనరేట్ల పరిధిలో సంచలనం సృష్టించిన కేసులను పోలీసులు ఛేదించారు. హైదరాబాద్లో సంధ్యా థియేటర్ ఘటన రాజకీయాన్ని, సినీ పరిశ్రమ పరంగా చర్చనీయాంశమైంది. అలాగే ట్యాంక్ బండ్పై గణేష్ నిమజ్జనాలు, డీజే సౌండ్ల అంశం కూడా సంచలనంగా మారింది. అయితే పోలీసుల చర్యలతో గణేష్ ఉత్సవాలు, పార్లమెంట్ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. సైబరాబాద్ పరిధిలోని జన్వాడ ఫామ్ హౌస్ పార్టీ కేసులో దర్యాప్తు కొనసాగుతోంది. సినిమా పరిశ్రమకు చెందిన కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్, నటుడు రాజ్ తరుణ్ కేసులు సంచలనంగా మారాయి. 2025లో నేరాల కట్టడికి మరిన్ని చర్యలు తీసుకోనున్నట్టు పోలీస్ శాఖ తెలిపింది. సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారం టౌన్ వెండింగ్ కమిటీలను ఏర్పాటు చేయనున్నారు. ప్రజాప్రతినిధులను ఈ కమిటీల్లో భాగస్వామ్యం చేసి ట్రాఫిక్ సమస్యను అధిగమించే ప్రయత్నం చేయనుంది. డ్రోన్స్ మెయింటెనెన్స్ వింగ్ను ఏర్పాటు చేస్తామని పోలీస్ శాఖ తెలిపింది. డ్రోన్ దాడి అరికట్టడానికి ఈగల్ స్క్వాడ్ సిద్ధమైంది. దాడి చేయడానికి వచ్చే డ్రోన్లను కూల్చడానికి డేగలకు శిక్షణ ఇస్తున్నారు. మొత్తంగా మూడు కమిషనరేట్ల పరిధిలో డ్రగ్స్, సైబర్, ఇతర నేరాలు, మోసాల కట్టడికి పోలీసు యంత్రాంగం ప్రత్యేక చర్యలు తీసుకోనుంది. Bureau report, Doordarshan news.